షోరూమ్ గ్రాండ్గా లాంచ్ చేయడం జరిగింది. సో మనకి ఏంటంటే అంత గుడ్ అంబియన్స్, సర్వీస్ మొత్తం అన్నీ కూడా ఒకే చోట మనం ఇక్కడ చేయడం జరిగింది. ఆల్ వెరైటీస్ ఆఫ్ డిజైన్స్, ఒక్కటే కాదు, యూనిక్ డిజైన్స్, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఒక బ్రైడల్ కలెక్షన్స్ కానీ లేకపోతే యంగ్ జనరేషన్స్ కలెక్షన్స్ కానీ మన దగ్గర అన్ని కలెక్షన్స్ అనేవి అవైలబిలిటీ ఉన్నాయి. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే గుడ్ అంబియన్స్, పార్కింగ్ అంటే ప్రాపర్ సర్వీస్, ఇవన్నీ కూడా ఒకే చోటకి మనం తేవడం జరిగింది. మన దగ్గర అంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, బ్రైడల్ కలెక్షన్స్, మెయిన్ ఎక్స్క్లూజివ్గా bridal collections, each and every ornament కూడా ఏంటంటే ఒక యూనిక్ డిజైన్ అనేది కలిగి ఉందన్నమాట. మనకి ఏంటంటే హైదరాబాద్లో మనకి ఇది 14th showroom అండి. మన తెలంగాణలో 19th showroom. World wide వచ్చేసరికి మనకి 190+ షోరూమ్స్ ఇన్ 12 కంట్రీస్లో ఉన్నాయి. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మనం 200+ showrooms in 14 countries మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. మన తెలంగాణలో ఇది 19th showroom. So మనకి ఏంటంటే ఈ ఎవ్రీ టైం మనకు ఒక యూనిక్ డిజైన్స్తో, వెరైటీ ఆఫ్ డిజైన్స్తో ప్రతి చోట మనం ఎక్కడ సరే మనం ఏదైనా షోరూమ్ పెట్టినా సరే అక్కడ ఏంటంటే అందరికీ మెచ్చే విధంగానే మన డిజైన్స్ అనేవి చేయడం జరుగుతుంది. సో మనకి ఈ షోరూంలో ఉన్న అంబియన్స్ ఇంకెక్కడ ఈ కోకాపేటలో మెయిన్ అప్కమింగ్, ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ చూస్తే కోకాపేట వేరు, ఇప్పుడు కోకాపేట వేరు. ఇప్పుడు కోకాపేటలో ఏంటంటే ప్రతి అపార్ట్మెంట్ ఏది చూసినా సరే బాగా డెవలప్ అయింది. అందుకని మనం కూడా ఇక్కడ షోరూమ్ అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని మేము కోరుకుంటున్నాము. అలాగే మా మనికి విచ్చేసి వచ్చిన కస్టమర్స్కి, పాత్రికేయ మిత్రులకి మా తరపు నుంచి, మా కంపెనీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Customers నుంచి మీకు ఎంత స్పందన వస్తుంది?
మంచి రెస్పాన్స్ వస్తుంది. ఏంటంటే మనకి ఆల్రెడీ కొండాపూర్లో మనకి 2 షోరూమ్స్ ఉన్నాయండి. కొండాపూర్ 1, కొండాపూర్ 2, రెండు షోరూమ్లు ఉన్నాయి. సో అక్కడికి వచ్చే కస్టమర్స్ మాక్సిమం మనకి 40% కస్టమర్స్ మన కోకాపేట దగ్గర నుంచే వచ్చింది. అక్కడికి వచ్చి విజిట్ చేసిన కస్టమర్, ప్రతి కస్టమర్ మీకు కోకాపేటలో షోరూమ్ పెట్టొచ్చు కదా, మాకు ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది, మేము రాలేకపోతున్నాం అని చాలా కస్టమర్స్ చేత మనకు ఎలాంటి మనకి ఏంటంటే క్వశ్చన్ అనేది రేజ్ చేయడం వల్ల ఎక్స్క్లూజివ్గా మన కోకాపేటలో గ్రాండ్గా లాంచ్ చేయడానికి కూడా అదొక ప్రత్యేక కారణం.
ఇంకా ముందు ముందు ఎక్కడ పెట్టాలి?
ఇంకా ముందు ముందు వచ్చేసరికి మనకి మెయిన్ ఏరియాలు మనకి Attapur, Jubilee Hills, Banjara Hills, so Toli Chowk ఇలాంటి ఏరియాస్ కూడా మనం ఆల్రెడీ చూస్తున్నాం సార్. సో అది మనకి ఒక మంచి ప్లేస్ దొరకగానే అక్కడ కూడా మనం త్వరలో ప్రారంభించాలనుకుంటున్నాం.
In a few minutes, we have shawl felicitation by Mr. Toru and Rajesh Krishnan garu.
To MP Konda Vishweshwar Reddy గారు. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లతో. Can we have a big round of applause, please? గట్టిగా
అరే brother, please.
Thank you, sir. Thank you for coming this event.